Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు మన జ్ఞాపికాస్ కిచెన్లో అన్ని రకాల టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకుంటే పచ్చడి తొందరగా పాడైపోకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న కొలతల్లో ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా నేను 50 గ్రాముల వరకు అల్లం తీసుకొని చెక్కు తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పావు స్పూను మెంతులు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా అల్లాన్ని వేయించుకొని చేసుకుంటే పచ్చడి తొందరగా పాడైపోదు. ఒకవేళ మీరు క్వాంటిటీ ఎక్కువ చేసుకునే పాటైతే అల్లాన్ని కడిగిన తర్వాత ఒక రోజంతా ఎండలో పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ క్వాంటిటీలో చింతపండు తీసుకొని అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చక్కగా వేగిపోతాయి. అదేవిధంగా మనము అల్లము, చింతపండు ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంతే క్వాంటిటీలో బెల్లం కూడా వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే బెల్లం డబల్ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లాన్ని కూడా ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే టేస్ట్ సరిపోయినంతగా ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వలన మనకి పచ్చడి గ్రైండ్ చేసుకునేటప్పుడు మామూలు వాటర్ వేసుకోకుండా సరిపోతుంది. ఈ విధంగా నీళ్ళు కూడా బాగా మరిగిపోతాయి కాబట్టి పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది చిక్కబడి బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు ఈ అల్లం పచ్చడిని ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే అన్నీ కూడా నీట్గా కడిగి ఎండలో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే సేమ్ ఇలాగే ఉంటుంది. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని 2 స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసి అర స్పూను పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఒకవేళ మీకు బాగా గట్టిగా అయిందనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చల్లనీళ్ళు మాత్రం అసలు వేయద్దు. చన్నీళ్ళు వేసుకుంటే మనకి పచ్చడి తొందరగా పాడైపోతుంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవడం కోసము ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసి ఇవి వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి పోపుని వేగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని కలుపుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అయిపోతుంది. ఇడ్లీ, దోశ, బోండా, వడ అన్నిట్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. అలాగే అన్నంలోకి కూడా ఎప్పుడన్నా నోరు బాగోలేనప్పుడు వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకునైనా తినడానికి బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ని కూడా ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.